నమస్తే. కోడిగుడ్డు మనకు ఎంతో శక్తినిచ్చే ఆహారం అని దాదాపుగా అందరికీ తెలుసు. ఇందులో ప్రోటీన్, ఫ్యాట్తో పాటు vitamin A, D, B twelve వంటి పోషకాలు, ఐరన్, ఫాస్ఫరస్ వంటివి ఉంటాయి. సో దీంట్లో లేని ఇతర ఇతర పోషకాలు అదనంగా మనకు కావడానికి రొట్టె మంచి కాంబినేషన్ ఎగ్గుతోటి. ఎందుకంటే రొట్టెలో ఫైబర్ ఉంటుంది, విటమిన్లు, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, సెలీనియం వంటి పోషకాలు ఉంటాయి. జీర్ణ వ్యవస్థకు చాలా మేలు చేస్తుంది కాబట్టి రొట్టె ఎగ్గు మనకు మంచి కాంబినేషన్. మన ఎనర్జీ కూడా పెంచేలాగా, రెట్టింపు అయ్యేలాగా ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్ చాలా మంచిది. ఇంకొక కాంబినేషన్ ఏంటంటే ఎగ్గు తర్వాత ఆకుకూరలు. ఆకుకూరల్లో ఉండే పోషకాలు ఏవైతే ఎగ్గులో లేవో వాటిని కూడా మనం ఒకేసారి గుడ్డులో ఉండే పోషకాలు, ఆకుకూరల్లో ఉండే పోషకాలు రెండు మన శరీరానికి అందడానికి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. ఇది రెండో కాంబినేషన్. కోడిగుడ్డు తినేవాళ్ళు అప్పుడప్పుడు ఈ కాంబినేషన్స్ ట్రై చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఛానల్లో ఇటువంటి ఉపయోగకరమైన వీడియోస్ రెగ్యులర్గా చూడటానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. All the best.